Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోయే మొదటి ఇండియన్ మూవీ. ఆల్మోస్ట్ ఆ డీల్స్ పూర్తయ్యాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ ఐదు వేల కోట్లని తెలుస్తోంది. అయితే ఇదేమంత పెద్ద విషయం కాదు. అసలు మ్యాటర్ ఏంటంటే అందరినీ షాక్కి గురి చేసేలా ఉంది ఆ మ్యాటర్. అసలు ఇందులో కథ ఏంటో, పాత్రలేంటో, మేకింగ్ ఎలా ఉంటుందనేది ఒక ఎత్తు అయితే, రిలీజ్ అయిన మొదటి రోజే పద్నాలుగు వందల కోట్లు రాబడితే ఎలా ఉంటుంది? అయినా టీజరో ట్రైలరో రాకుండా, రిలీజ్ డేట్ ఫిక్స్ కాకుండా అప్పుడే ఫస్ట్ డే ఓపెనింగ్స్ అంతా ఇంత అని ఎలా చెబుతాం? బేసిక్గా ఎవరికైనా ఇదే డౌట్ వస్తుంది. కానీ రాజమౌళి హాలీవుడ్ దిగ్గజాలతో చేసుకున్న డీల్ పుణ్యమా అని ఎస్ఎస్ఎంబి హాలీవుడ్కి కూడా సాధ్యం కానీ ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది. యాభై ఐదు వేల థియేటర్స్లో ఒక సినిమా రిలీజ్ అయితే ఒక్క షో పడితే వచ్చే వసూళ్ళెన్నో తెలుసా? ఇదే ప్రశ్నకు ప్రెస్ మీట్గా ఆన్సర్ కూడా వచ్చే ఛాన్స్ ఉందా? ఐమాక్స్ కెమెరా నుంచి ఐదు వందల కోట్ల గ్రాఫిక్స్ వరకు మన సినిమా ఫేట్నే మార్చేలా ఉంది S S M B twenty nine movie. అది ఎలానో చూసేయండి.
రాజమౌళి ఇప్పటి వరకు పాన్ ఇండియాని షేక్ చేశాడు. గ్లోబల్ గా ట్రిపుల్ ఆర్ తో అటెన్షన్ లాక్కున్నాడు. ఇప్పుడు హాలీవుడ్ మార్కెట్లో జెండా పాతాలనుకుంటే ఏకంగా యూరప్, నార్త్ అమెరికాలో హిస్టరీ క్రియేట్ అయ్యేలా ఉంది. కారణం ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్తో సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ రిలీజ్ కాబోతుండటం. ఇందులో ముప్పై ఐదు వేల థియేటర్లు కేవలం యూరప్, నార్త్ అమెరికాలోనే ఉన్నాయి. అసలు మహేష్ మూవీ మూడు షెడ్యూల్స్ కి మించి పూర్తి కాలేదు. కానీ రిలీజ్ కి ముందే ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంత అమౌంట్ రిలీజ్ అయ్యాక వస్తుందా అంటే ఫస్ట్ డేనే పన్నెండు వందల కోట్ల నుంచి పద్నాలుగు వందల కోట్లు వచ్చేలా ఉన్నాయి. అంటే ట్రిపుల్ ఆర్ మూవీ లైఫ్ టైంలో రాబట్టిన టోటల్ కలెక్షన్స్ ని ఎస్ఎస్ఎంబి మూవీ మొదటి రోజు ఓపెనింగ్స్ లోనే రాబట్టేలా ఉంది. దానికి రీజన్ ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్ లో రిలీజ్ కావటమే. అసలు అన్ని థియేటర్స్ లో ఈ సినిమా రిలీజ్ అయితే మొదటి రోజు వరకు అక్కర్లేదు. మొదటి షోకి హౌస్ఫుల్ అయినా ఆ వసూళ్లు ఆరు వందల అరవై కోట్లుంటాయి. అంటే నాలుగు షోలు పడితే రెండు వేల నాలుగు వందల కోట్లు వచ్చే ఛాన్స్ ఉంది. కాకపోతే అన్ని థియేటర్స్లో సీట్ల సంఖ్య ఒకేలా ఉండదు, రేట్లు ఒకేలా ఉండవు. కాబట్టి యావరేజ్ ఫస్ట్ డే ఓపెనింగ్స్ పద్నాలుగు వందల కోట్లని అంచనా వేస్తున్నారు. అసలే Avatar director James Cameron, Jurassic Park fame Steven Spielberg లాంటి దర్శక దిగ్గజాలు సీన్లోకి వచ్చేశారు. రాజమౌళి రిక్వెస్ట్ వల్ల ఈ నెల ఇరవై ఒకటిన జరిగే ప్రెస్ మీట్కి రాబోతున్నారు. అదీ కాకుండా స్టీవెన్ స్పిల్బర్గ్ తన బ్యానర్ డ్రీమ్ వర్క్ తరపున ఎస్ఎస్ఎంబిని యుఎస్, కెనడాలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. జేమ్స్ కెమెరన్ కూడా రాజమౌళి సినిమాను ప్రమోట్ చేయడానికి స్నేహంతో పాటు అవతార్ త్రీ రిలీజ్ కూడా కారణమే. ఇండియా నెంబర్ వన్ డైరెక్టర్ తీసే పాన్ వరల్డ్ మూవీ కోసం తను వస్తే తన అవతార్ త్రీ మూవీకి ఇక్కడ చాలా రీచ్, ఈజీ ప్రమోషన్ దక్కుతుంది. తన సినిమాకు అంత ప్రమోషన్ అవసరమా అంటే అవతార్ టూ సరిగా ఆడలేదు కాబట్టి అవతార్ త్రీ మీద జనాల్లో పెద్దగా ఎగ్జైట్మెంట్ కనిపించట్లేదు. కాబట్టి డెఫినెట్గా జేమ్స్ కెమెరన్ ఇండియా టూర్ కలిసి వచ్చేదే. ఇదే కాకుండా రాజమౌళి తీసింది అల్లాటప్పా మూవీ కాదు. ఇండియన్ మైథాలజీ అయిన రామాయణంలో హనుమంతుడు, మహాభారతంలో బార్బికుడి పాత్రలను తీసుకుని హీరో క్యారెక్టర్ డిజైన్ చేశాడనే ప్రచారం జరుగుతోంది. ఐమాక్స్ కెమెరాలో తెరకెక్కే మొదటి మూవీ అవటంతో పాటు గ్రాఫిక్స్ సాహసాలు ఇలా చాలా అంశాలు అందరి అటెన్షన్ని లాక్కునేలా ఉన్నాయి. అదే జరిగితే యాభై ఐదు వేల థియేటర్స్లో ఈ సినిమా వస్తే మొదటి రోజే పద్నాలుగు వందల కోట్లు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. ముప్పై రోజుల్లో ఐదు వేల కోట్లు కాదు, ఇరవై వేల కోట్లనే సినిమా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది.